హాయ్ అండి, ఈరోజు టమాటా చట్నీని ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటాస్, ఆనియన్స్, వెల్లుల్లి, పల్లీలు, నువ్వులు, ధనియాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు, కరివేపాకు. ఫస్ట్ టమాటాస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా దోరగా పల్లీల్ని వేయించాలి. ఇలా వేగిన తర్వాత ఈ పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ధనియాల్ని వేయించుకోవాలి. ధనియాల్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ధనియాలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తాయి. అలా మంచి స్మెల్ వస్తున్నాయి అంటే ధనియాలు వేగిపోయినట్టే. దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకోండి. తర్వాత నువ్వుల్ని కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోండి. నువ్వులు కొంచెం పేలుతున్నట్టు చిటపట్లాడుతూ ఉంటాయి. అలా అన్నప్పుడు నువ్వులు వేగిపోయినట్టే. నువ్వుల్ని కూడా తీసివేయండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేయించుకోండి. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటాలు వేసేసుకోండి. కట్ చేసిన టమాటాస్ అన్నీ వేసి కలదిప్పి ఒక మూత పెట్టండి దాని మీద. ఈ టమాటాలు మగ్గేలోపు పల్లీలకున్న పొట్టు తీసుకుందామండి. పల్లీల్ని పొట్టు తీయడం అనేది ఈ జాలగరిటలో వేసుకొని తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. అంతేకాదు పొట్టు బాగా నీట్గా వచ్చేస్తుంది అండ్ క్లీన్గా ఉంటుంది. ఆ పొట్టు అంతా ఒక ప్లేట్లోకి పడిపోతుంది. ఇప్పుడు టమాటాలో నీరు బాగా ఉందండి. పైన పెట్టిన ప్లేట్ని తీసేసి మగ్గనివ్వండి. ఇలా నీరు మొత్తం పోయే వరకు మగ్గి కొంచెం నీరు ఉండంగా చింతపండు వేసి ఇంకొంచెం మగ్గనివ్వండి. ఇలా నీరు మొత్తం పోయే వరకు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. తర్వాత పల్లీల్ని, నువ్వుల్ని, ధనియాల్ని ఫస్ట్ మిక్సీ పట్టుకుందాం. అది బాగా ఫైన్ పౌడర్ అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే జార్లో ఉడకబెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయల్ని కూడా వేసేసుకొని తగినంత ఉప్పు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టాలి.
ఇప్పుడు చట్నీకి తాలింపు పెట్టుకుందామండి. తాలింపుకి ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, చాయమినపప్పు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని వేగే వరకు ఉంచి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని తాలింపు రెడీ చేసుకోండి. తర్వాత ఈ తాలింపుని చట్నీలో వేసేయండి. ఎంతో రుచికరమైన టమాటా చట్నీ రెడీ. ఇది రైస్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి దేనిలోకైనా చాలా బాగుంటుందండి.